శ్రీశైల దేవస్థానంలో ఈ రోజు ఏడు గంటల ముప్పై నిమిషాలకు గణేష్ సదనం పక్కన ఒక ఇల్లు కాలిపోయినది. ఆ ఇంటి యజమాని తెలుగు నాగరాజు. అతను లడ్డు సెక్షన్లో పనిచేస్తాడు. ఆస్తి నష్టం సుమారు యాభై లక్ష యాభై వేలు ఉంటుందని తెలియజేశారు.
ఎవరో చేసిన మీకు ఎవరో చేసిండ్రు,
స్వామి ఎవరికి?
ఎవరో కాల్సి చేసింది.
స్వామి మీ పేరు ఏం పేరు స్వామి?
నాగరాజు స్వామి.
మీరు ఎక్కడ పని చేస్తుంటారు స్వామి?
గుడిలో పని చేస్తుంటాను స్వామి. లడ్డు
ఉదయం ఎన్ని గంటలకు స్వామి మీది ఇల్లు అంటుకునేది?
ఏడున్నర, ఏడు ఏడున్నరకి ఆ టైంలో అంటుకుంది.
ఏం ప్రాబ్లం స్వామి?
గ్యాస్ లీక్ అయ్యి అంటుకుంది.
గ్యాస్ లీక్ అయ్యి అంటుకుంది. దేవస్థానం వాళ్ళకు తెలియజేసినారా స్వామి?
వచ్చి చూసుకొని పోయినారు వాళ్ళు.
సరే స్వామి, అయితే గ్యాసు ప్రాబ్లంతో వాళ్ళు గ్యాస్ వాళ్ళు వచ్చినారా స్వామి?
గ్యాస్ ప్రాబ్లం అయ్యి రాలే వాళ్ళు, ఎవరు రాలేదు.
వాళ్ళు నిన్న కానీ మొన్న కానీ
నిన్న వచ్చి మొన్న వచ్చి మొత్తం చెకింగ్ చేసుకుని పోయినారు, రాలే ఈరోజు మళ్ళా.
ఎంత తీసుకున్నారు స్వామి చెక్ చేసి?
నూట యాభై రూపాయలు తీసుకున్నారు స్వామి.
సరే స్వామి.